హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ మీకు చూపెట్టబోయే కర్రీ వచ్చి సొరకాయ సింపుల్ మెథడ్లో ఎలా వండుకోవాలో చూపెడతానండి. దానికోసమైతే కుక్కర్ తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్, అంటే నేను తీసుకున్న మెజర్కి అయితే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. పోపు దినుసులు, జీలకర్ర యాడ్ చేశాను. ఒక రెండు పచ్చిమిర్చి ఇలా సన్నగా తరుక్కుని వేసుకోవాలండి. ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి, బాగుంటుంది. ఆనియన్స్ అనేటివి చక్కగా కట్ చేస్తేనే చూడ్డానికి తిన్నప్పుడు కూడా బాగుంటాయండి. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి ఇలా కలపెట్టుకున్నాక ముందుగా మనం కట్ చేసుకొని ఉంచుకున్న సొరకాయ ముక్కలు యాడ్ చేసి కొద్దిగా సాల్ట్ వేసుకోవడమే అండి. ఇంతే అండి. ఇంత సింపుల్ మెథడ్లో వండుకుంటే కర్రీ మాత్రం అదిరిపోతుందండి. నేను తీసుకున్న మెజర్కి అయితే ఇక్కడ ఒక సగం స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను. ఇలా కలపెట్టుకున్నాక కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. అసలు యాక్చువల్గా ఏంటంటే వాటర్ అయితే అసలు పట్టవండి. కాకపోతే ఏంటంటే కుక్కర్లో వేసుకున్నప్పుడు కొద్దిగా అడగంటుతుందేమో అన్న భయానికి నేనైతే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తానండి. ఇలా కుక్కర్ మూత పెట్టుకొని ఒక్క విజిల్ తర్వాత చూస్తే కూర మాత్రం చాలా బాగా ఉడికిపోయిందండి. ఒక్క విజిల్ సరిపోతుందండి, ఎందుకంటే సొరకాయ అనేది వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, సో తొందరగా ఉడికిపోతుందండి. చూసారుగా కొద్దిగా వాటర్ అనేది ఎక్సెస్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా పోయే వరకు సిమ్లో పెట్టుకొని ఉడికించుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో రుచికరమైన సింపుల్ మెథడ్లో వండుకునే sorakaya curry అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూసారుగా ఎంతో రుచికరమైన, ఎంతో ఆరోగ్యకరమైన, వేడివేడిగా పొగలు కక్కుతున్న sorakaya curry అయితే తయారైపోయిందండి. ఈ కర్రీ రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. చెప్పాలంటే రైస్లో కన్నా గోధుమ పిండితో చేసుకుంటాం కదా చపాతీ, దానికైతే సూపర్బ్ సూపర్బ్ కాంబినేషన్ అండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.